Visakhapatnam will be the California of the East. No second thoughts about it.
Welcome to Politikos Media. 15 billion American డాలర్ల పెట్టుబడితో విశాఖను ఏఐ నగరంగా తీర్చిదిద్దేందుకు గూగుల్ సంస్థ ముందుకొచ్చింది. So Google AI data center విశాఖలో ఏర్పాటు కానుంది. సో ఈ సందర్భంగా విశాఖలో ఉన్న అనేక మంది పారిశ్రామికవేత్తలు, IT నిపుణులు కూడా ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం విశాఖలోని IT hill దగ్గర ఉన్నాం. సో ఇక్కడ చాలా ఇప్పటికే అనేక IT కంపెనీలు ఇక్కడికి వచ్చాయి. సో ఇప్పుడు ఈ Google Data Center కూడా విశాఖ రావడం పట్ల ఈ IT నిపుణులు ఏమంటున్నారో తెలుసుకుందాం.
నేను సిఐఐ పాస్ట్ చైర్మన్ కూడా, Confederation of Indian Industry. So పోతే $15 బిలియన్ ఇన్వెస్ట్మెంట్ అంటే 1,33,000 crores investment అన్నది ఇక్కడ అనౌన్స్ చేయడం జరిగింది. దానికి ముందు 10 బిలియన్ అన్నారు, దాన్ని 15 బిలియన్ చేశారు. ముందు 10 బిలియన్ అన్నది ఎవరైనా 5 బిలియన్ చేస్తారేమో కానీ 15 బిలియన్ చేయరు. సో ఎందుకు ఆ డిఫరెన్స్ వచ్చింది? ఫస్ట్ దాని మీద ఫోకస్ చేద్దాం. ఒరిజినల్గా డేటా సెంటర్ అన్నదాన్ని ఇప్పుడు ఏఐ హబ్ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ అన్నదాన్ని కూడా అనౌన్స్ చేయడం జరిగింది. దాంతో ఇన్వెస్ట్మెంట్ కూడా పెరగడం జరిగింది. ఇది ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే అమెరికాలో తర్వాత ఇంకొక ఒక డేటా సెంటర్ని కానీ ఏఐ హబ్ని కానీ ఇక్కడ పెట్టడం జరుగుతుంది. అది గూగుల్ సంస్థ ద్వారా. ఒకప్పుడు Vizag అంటే మార్కెట్ చేయాల్సి వచ్చేది. ఎక్కడుంది, ఏ ఊర్లో, ఏ స్టేట్లో ఉంది, ఏ కంట్రీలో ఉందని కూడా అడిగే పరిస్థితి ఉండేది. ఈరోజు మన Vizag అంటే గూగుల్ ఎక్కడుందో అవుట్ సైడ్ అమెరికా గూగుల్ సంస్థ పెట్టే పెట్టుబడి ఎక్కడైతే ఉందో లార్జెస్ట్ అదే Vizag అని చెప్పే పరిస్థితి వచ్చింది. మీరు ఒకప్పుడు Visakhapatnam నికి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయా, IT సంస్థలు ఏమైనా వస్తాయా అన్న ప్రశ్న until 1 week 2 weeks back వరకు కూడా పాత్రికేయులు అందరూ అడిగేవారు. ఈరోజు ఎంత ఇన్వెస్ట్మెంట్ వస్తుంది, ఇది ఏ స్కేల్లో పైకి వెళ్తుంది అంటే మీ ప్రశ్నల్లో ప్రశ్నించే పద్ధతే మారిపోయింది కంప్లీట్గా. ఎంత అవకాశం దొరుకుతుంది ఏంటి అనేది. So that itself shows that we're already in the positive track. So we're already moving ahead. పోతే ఇది ఒక యాంకర్ సంస్థ ఇక్కడికి వచ్చింది అంటే దానివల్ల చాలా అవకాశాలు దొరుకుతాయి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను IT company నడుపుతున్నాను. నాకు 1500 మంది ఎంప్లాయీస్ ఉన్నారు విత్ ఇన్ ఇండియా.
క్లయింట్స్ ఉన్నారు యూఎస్లోను, కెనడాలోను, యూకేలోను. ఈ సంస్థ అనౌన్స్మెంట్ జరగగానే ఒక వైల్డ్ ఫైర్ లాగా అన్ని చోట్లకి ఇది వెళ్ళిపోయింది. ఎందుకంటే ఇది ఒక చిన్న ఇన్వెస్ట్మెంట్ కాదు, $15 బిలియన్. కంట్రీస్, పెద్ద పెద్ద కంట్రీసే ఇలాంటి ఇన్వెస్ట్మెంట్ ఆ కంట్రీకి రావాలని కోరుకుంటాయి. ఈ పాటికి చాలామంది ప్రయత్నం చేస్తుంటారు. ఇక్కడ వచ్చింది అనగానే ఇది చాలా వైల్డ్ ఫైర్ లాగా స్ప్రెడ్ అయిపోయింది. నాకు మా క్లయింట్స్ ఫోన్ చేసి కంగ్రాచులేటరీ మెసేజ్లు పెట్టడం మొదలెట్టారు. ఒకప్పుడు Vizag అంటే ఎక్కడుందో తెలియని వాళ్ళు ఈరోజు Vizag గూగుల్ వస్తుంది కదా అని చెప్పి మమ్మల్ని కంగ్రాచులేట్ చేయడమే కాకుండా మమ్మల్ని కూడా స్కేలప్ అవ్వండి మీరు, మీకు అలాంటి సంస్థ ఒకటికి వస్తుందంటే artificial intelligence, machine learning, LLM models, data analytics ఇవన్నీ ఏవైతే నెక్స్ట్ IT రంగంలో వచ్చే పెనుమార్పులు అయితే జరగబోతున్నాయో వాటన్నింటినీ కూడా మేము Visakhapatnam న్ని హబ్గా చేసుకుని మేము చేయబోతున్నాము. దానికి తగ్గట్టుగా మీరు కూడా స్కేలప్ అవ్వండి అని చెప్పడం జరిగింది. ఇది మాలాంటి కంపెనీలు, స్మాల్ అండ్ మీడియం కంపెనీస్కి ఇలాంటి అవకాశాలు కనబడుతున్నాయంటే పెద్ద కంపెనీలు లైక్ టీసీఎస్, సిటీసీ వాళ్ళందరూ కూడా ఇంకా అవకాశాలు దొరుకుతాయి. దానికి తగ్గట్టుగా ఇక్కడ ఏంటంటే ట్రైనింగ్ జరగాలి కంపల్సరీగా. ట్రైనింగ్ జరగాలంటే ఇక్కడున్న కాలేజెస్, Vizag లక్కీలీ ఏంటంటే మన అదృష్టం, ఇది also education hub in addition to being a health care hub. So education hub ఉందంటే ఆటోమేటిక్గా ఇక్కడ ఉన్న కాలేజెస్ అన్నీ కూడా స్కేలప్ అయ్యి వెంటనే ఆ పర్టికులర్ ఏరియాస్లో ఏవైతే ఉన్నాయో డేటా సెంటర్ రిలేటెడ్ ఆపరేషన్స్ కానీ, ఏఐ కానీ, ఎంఎల్లో కానీ కోర్సెస్ ఇచ్చి ట్రైన్డ్ పీపుల్ తీసుకొస్తే, మీరు ఒకటి నోటీస్ చేయండి, ట్రైన్డ్ పీపుల్ ఎక్కడున్నారో కంపెనీలు అక్కడికి వెళ్తాయి. ఈరోజు టీసీఎస్, సిటీఎస్ అన్నీ Vizag ఎందుకు వచ్చాయి? ఎందుకంటే ఇక్కడ అవైలబిలిటీ ఆఫ్ మ్యాన్ పవర్ ఉంది కదా. వాళ్ళ ఎంప్లాయీస్ ఇక్కడి నుంచి పనిచేసిన ఎవరైతే ఉన్నారో ఇక్కడి నుంచి వలస వెళ్ళి వేరే చోట పనిచేసిన వాళ్ళు ఇక్కడికి రావడం, దానివల్ల వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. So gone are the days ఎప్పుడైతే బెంగళూరులో కంపెనీ పెడితే అందరూ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళడం, లేదా హైదరాబాద్ పెడితే ఈ ఏరియా నుంచి అక్కడికి వెళ్ళడం జరిగేది. ఇప్పుడు రివర్స్ అయిపోయింది. మోస్ట్ ఇంపార్టెంట్లీ పాండమిక్ తర్వాత. ఓకే, ఎందుకంటే పాండమిక్ తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్ రావడంతో చాలామంది ఇక్కడికి వచ్చాక అప్పుడు కంపెనీలకు తెలిసాయి, ఓహో అయితే చాలామంది ఈ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ వాళ్ళ దగ్గరికి మనం వెళ్తే ఎలా ఉంటుంది అన్నది ఒకటి కంపెనీలు రియలైజ్ అవడమే కాకుండా స్టేట్ గవర్నమెంట్ కూడా రియలైజ్ అయ్యి వాళ్ళని ఇన్వైట్ చేయడం జరిగింది. So that is a positive development. So what I want to tell you is, ఈ ట్రైనింగ్ అన్నది నెక్స్ట్ 1 to 2 ఇయర్స్లో సీరియస్గా తీసుకుని కాలేజెస్ కానీ ఇన్స్టిట్యూట్స్ కానీ చేస్తే కంపెనీసే వెతుక్కుని మీ ఇక్కడికి వస్తాయి కనుక దాంతో ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి. ఒకప్పుడు 40,000, 30-40 వేలు ఉద్యోగాలు ఉండేవి. ఎక్కువ పెద్ద కంపెనీలు రావడంతో అది 80,000 లక్ష నుంచి లక్ష రూపాయల దాకా పెరిగాయి. As it is within 1 year double అయింది. ఈ పర్టికులర్ పరిణామం వలన ఇది డబుల్ అవుతుందా, ట్రిపుల్ అవుతుందా, 10 టైమ్స్ అవుతుందా అని నేను ఇప్పుడు చెప్పలేను. ఎందుకంటే మీరే చూస్తారు, నేను చెప్పక్కర్లేదు. ఇంకా మనం అంతకుముందు ఒకప్పుడు అడిగే ప్రశ్న ఇప్పటికీ మారిపోయింది. అలాగే నెక్స్ట్ అంటే ఇంకా నెక్స్ట్ 10 టైమ్స్ వస్తుందా, 20 టైమ్స్ వస్తుందా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ అనేది అడుగుతారు. ఇది నా నమ్మకం. అందరూ కూడా పాజిటివ్గా ఉండి దీన్ని అందరూ సమర్థించి welcome చేసి ఇక్కడ ఉన్న అవకాశాలను కూడా మనం సద్వినియోగం చేస్తుందామని కోరుకుంటున్నాను.
సార్, అంటే కొత్త కంపెనీలు రావడానికి Vizag కూడా ఏ విధమైన అవకాశాలు ఉన్నాయి? సో Vizag పొటెన్షియాలిటీ ఏంటి మీరు?
మీ అందరికీ ఒక విషయం చెప్తానండి. ఈ గూగుల్ అనౌన్స్మెంట్ అవడంతో చాలా కంపెనీలు ఏవైతే వచ్చాయో వాటి గురించి మర్చిపోయారు అసలు. అవి ఏమయ్యాయి వచ్చి ఆల్రెడీ అనౌన్స్మెంట్లు అవుతున్నాయి, వాటి గురించి కూడా మర్చిపోయారు. ఎందుకు? ఇంత పెద్ద ఇన్వెస్ట్మెంట్ వచ్చినప్పుడు అందరి ఫోకస్ దాని మీదకి వెళ్ళిపోయింది. సో మీకు తెలియకుండా ఆల్రెడీ చాలా కంపెనీలు వస్తున్నాయి. సో నెక్స్ట్ ఇదంతా కొంచెం స్లో డౌన్ అయిన తర్వాత నా రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరితో, ఎందుకంటే media is be it electronic media or the print media, మీ వల్లనే అందరికీ తెలుస్తుంది ఏంటన్నది. సో ఇది కొంచెం ఫోకస్ తగ్గిన తర్వాత ఏ కంపెనీలు ఆల్రెడీ వచ్చాయి, ఏవి రాబోతున్నాయి అన్న దాని మీద ఫోకస్ చేస్తే అందరికీ అది తెలుస్తుంది. అది చాలా కంపెనీస్ ఆల్రెడీ వచ్చాయి, కానీ ఈ గూగుల్ గూగుల్ అనడం వల్ల మీకు ఏమైందంటే దాని మీద ఫోకస్ తగ్గింది. ఖచ్చితంగా దీని మీద ఫోకస్ చేయాలి, నేను నో అనడం లేదు. వాటి మీద కూడా నెక్స్ట్ ఫోకస్ చేస్తే మీకు తెలుస్తుంది ఎన్ని వచ్చాయో. ఆల్మోస్ట్ ఈ 40,000తో పాటు ఇంకో 20,000 ఎంప్లాయ్మెంట్ వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే మీరు ఆల్రెడీ నోటీస్ చేస్తుంటారు, రహేజా వాళ్ళు, సత్వా వాళ్ళు, అలాగే 2-3 రియల్ ఎస్టేట్ కంపెనీస్ కూడా 20 acres land allocate చేయడం జరిగింది స్టేట్ గవర్నమెంట్ ద్వారా. వాళ్ళందరికీ యాంకర్ క్లయింట్స్ ఉన్నారు హైదరాబాద్లో కానీ బెంగళూరులో కానీ. ఈ 20 ఏకర్స్లో వచ్చినవి ఏవైతే ఉన్నాయో వీటిలో ఆల్రెడీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డ్ చేసి వాళ్ళు ఆ కంపెనీస్ని ఇక్కడ తీసుకురాబోతున్నారు. Each one is already, I want say promised, వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తుంది 20,000 ఈచ్ వాళ్ళు ప్రొవైడ్ చేయగలుగుతారని. సో అవి ఆల్రెడీ అనౌన్స్ చేయడం జరిగింది. సో దాని మీద కూడా మనం ఫోకస్ చేద్దాం ఇన్ ఫ్యూచర్.
సార్, ఇప్పుడు Vizag కి ఇతర దేశాల నుంచి కనెక్టివిటీ కూడా పెరిగే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగానండి. ఇప్పుడు ఇన్ని కంపెనీలు ఇక్కడికి వచ్చాయంటే, ఇప్పుడు నా క్లయింట్సే ఉన్నారు, వాళ్ళందరినీ ఒకప్పుడు హైదరాబాద్ తీసుకెళ్ళేవాడిని. <laughs> ఇప్పుడు ఎయిర్పోర్ట్ వస్తుంది, మనకు అన్నీ పాజిటివ్గా జరుగుతున్నాయి. భోగాపురం ఎయిర్పోర్ట్ రావడానికి కానీ, మనకి 24/7 ఆపరేషన్స్ కానీ, ఇలాంటి గూగుల్ లాంటి సంస్థ కానీ, టీసీఎస్ లాంటి సంస్థలు కానీ ఏవైతే ఇవన్నీ వస్తున్నాయో దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళందరి క్లయింట్స్ వచ్చి ఓవర్సీస్ డేటా సెంటర్స్ అంటే వాళ్ళ వాళ్ళ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో, వాళ్ళు ఎక్కడైతే అవుట్సోర్స్ చేయించుకుంటున్నారో, వాళ్ళు ఎక్కడ చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నది ఎలా ఉంది అనేది చూడడం కోసమైనా వచ్చేవాళ్ళు బోల్డు మంది ఉంటారు. సో ఈ కంపెనీస్ అందరికీ కూడా ఒకళ్ళు ఇద్దరు రారు, సంవత్సరానికి ఒకసారి రారు, అలా కంటిన్యూస్గా వస్తారు. రావడమే కాకుండా కొంతమంది ఇక్కడ ఉంటారు కూడా ట్రైనింగ్ ఇవ్వడానికి వాటికి. సో బ్యాక్ అండ్ ఫోర్త్ ఇక్కడి నుంచి వాళ్ళ క్లయింట్ లొకేషన్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, క్లయింట్ లొకేషన్ నుంచి ఇక్కడికి వచ్చి ఈ కంపెనీస్లో కూడా వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళు కూడా ఉంటారు, ఎవరైతే క్లయింట్ రిప్రజెంటేటివ్స్ ఉంటారో. సో దీంతో ట్రాఫిక్ పెరుగుతుంది. ట్రాఫిక్ పెరిగిందంటే మళ్ళీ ట్రాన్సిట్ అనుకోండి, ఒక ట్రాన్సిట్ అంటే మినిమం 3 to 4 hours gap ఉండాలి. ఆ గ్యాప్ అవి లేకుండా ఇక్కడికి వచ్చేసారనుకోండి, సో స్లోగా ఎంత ట్రాఫిక్ ఉందంటే ఏ ఎయిర్లైన్ కంపెనీ రాదండి ఇక్కడికి, ఖచ్చితంగా ట్రాఫిక్ పెరుగుతుంది. అండ్ లక్కీలీ ఇప్పుడు ఏంటంటే నేవీతో కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉండే ఒకప్పుడు ఫర్ their reasons, ఎందుకంటే సెక్యూరిటీ రీజన్స్, మనం అది నో అనలేము. కానీ ఇప్పుడు మనకి భోగాపురం రావడం, అది జూన్లో వస్తుంది, ఇవన్నీ కూడా ఒకేసారి రావడం లుక్స్ లైక్ అన్ని పరిణామాలు కూడా పాజిటివ్గా మన సిటీకి రావడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. I think we should take opportunity.
More than 1 hour late, my For it. But what you are seeing is history getting created here in Visakhapatnam. Visakhapatnam will be the California of the East. No second thoughts about it. As a government, we are working exceptionally hard. I'm sure all of you are following the news, including our company, Phenom, various other institutions are also coming here. The government is working exceptionally hard to bring Visakhapatnam onto the IT map. And to all the employees here, I will only request one thing: have fire in your belly. You can achieve great things. The next decade and a half is India's decade and a half. The entire world is looking at us. But if we want to deliver what we believe is right, and if we want to see India as a developed nation, as number one nation in terms of economic activity, then all of us here should have fire in our belly. All of us here should work exceptionally hard to make Andhra Pradesh proud and to make India proud. Lastly, it's very important that all of you are brand ambassadors of Visakhapatnam. All of you should put your best foot forward. We should be welcoming to huge influx of Telugu people and Indians who will come and work in the amazing companies that are coming up here, including Phenom. We should be welcoming. We should keep our city clean, green. We should be the cleanest city in India by a mile. And we should put our best foot forward. So thank you very much for giving me this wonderful opportunity. Thank you for hosting me here. And thank you very much for the Phenom leadership. I don't know when was the last we met. First time we met was how many months back? 3 months back. So clearly we took 2 months more than we should have. So we'll work harder. I look forward to your feedback on how we can improve this entire journey and our interaction to make sure that it, since you are the first movers, you'll have to go through the grind. But I'm sure the next companies we can learn, we can make it better and a more faster process. So thank you very much, and I look forward to working together. Jai Hind. Thank you. Thank you, Anil.
So విశాఖకు గూగుల్ సంస్థ రావడం పట్ల పాత్ర ఇండియా మేనేజింగ్ డైరెక్టర్ లక్ష్మీ ముక్కవల్లి గారు మనతో ఉన్నారు. ఆవిడ మాట్లాడు. మేడం చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది విశాఖలో మీరు ఒక పాత్ర ఇండియా మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నారు. సో విశాఖకు గూగుల్ సంస్థ రావడం మీకు ఎలా అనిపిస్తుంది?
ఇది నేను స్పెసిఫిక్‌గా చెప్పక్కర్లేదు. It's like a huge game changer. మనం ఇంత పెద్ద సంస్థ 15 బిలియన్ ఇన్వెస్ట్ చేసే సంస్థ వస్తుందని I don't think మనం డ్రీమ్ చేయలేదు. We were still looking at big companies like TCS, Cognizant. ఇది కంప్లీట్‌గా అసలు హోల్ సినారియో మార్చేసింది.
దీనివల్ల జస్ట్ డేటా సెంటరే కాకుండా దానివల్ల వాళ్ళు ఈవెన్ ఏఐ హబ్ కూడా పెడుతున్నారు. అండ్ దానివల్ల మోర్ ఆఫ్ అదర్ కంపెనీస్ కూడా వస్తాయి. సో ఇది పెద్ద అట్రాక్షన్ గూగుల్. అండ్ ఇంతవరకు ఏంటి, Vizag గురించి పెద్ద ఏమీ అంత తెలియలేదు. ఇప్పుడు మనం జస్ట్ గూగుల్ అని మాట చెప్తే not only in Andhra, not only in India, across గ్లోబల్గా కూడాను అందరికీ Vizag అంటే ఏమిటో తెలుస్తుంది. ఇప్పటికే తెలుస్తుంది, ఇంకా ముందుకు వెళ్ళే కొద్దీ ఇది అంతా ఎస్టాబ్లిష్ అయ్యాక ఇంకా బాగా తెలుస్తుంది. సో I think ఇది మనకి గూగుల్ రావడం చాలా అదృష్టం. అండ్ దీనికి మనం ఇది వచ్చింది వరకు మనకి government, I think with the corporates మనం అందరూ sort of be ready for the infrastructure, because Vizag ఇంకా బాగా గ్రో అవుతుంది. There'll be more companies coming in. చాలామంది ఎంప్లాయ్మెంట్ ఇక్కడ we can create employment. So వీటి వల్ల అంతాను వాళ్ళ పొద్దున కూడా నేను చెప్తున్నాను, మనం this thing ఈ సిటీని బాగా సేఫ్గా ఉంచాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగా పెంచాలి. సో that ఈ సంస్థలన్నీ వస్తే ఇక్కడ అందరికీ కన్వీనియంట్గా ఉండాలి. మళ్ళీ మనం ఇంకో బెంగళూరు, హైదరాబాద్ లా కాకుండా ప్రొయాక్టివ్గా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెఫినెట్గా మనం డెవలప్ చేయాలి and also make the city very safe, so that till now Vizag was అప్పుడు సేఫ్ సిటీ అంటున్నారు, ఇది అలా కంటిన్యూ చేయాలి. ఇలాగా మన city will become one of the biggest global city in the world.
So madam, Vizag లాంటి నగరాన్ని సో గూగుల్ చూస్ చేసుకోవడం ఎలా అనిపిస్తుంది?
మన Vizag నగరానికి మనం, I mean, వాళ్ళు మనం చూస్ చేసుకున్నారు యాక్చువల్లీ <laughs> చెప్పాలంటే. అఫ్ కోర్స్ మన when we have such great leadership, especially మన శ్రీ చంద్రబాబు నాయుడు గారి అంత proactive chief minister I think ఎవరు ఉండరు. ఆయన ప్రొయాక్టివ్నెస్ ఆబ్వియస్లీ వాళ్ళు వెళ్ళి రీచ్ అవ్వాలి కదా. అఫ్ కోర్స్ ఆయన మాట్లాడడం ఇదివరకు మనకు అందరికీ తెలిసింది, ఆయన మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చారు అండ్ అలాగే ఇలా గూగుల్ తీసుకురా, మనం మైక్రోసాఫ్ట్ తీసుకురావడమే గొప్ప అనుకుంటే this is even more better. So అందుకనే నేను చెప్తున్నా మొదటి నుంచి, it's like a game changer ఇక్కడ తీసుకురావడం. అసలు సడన్గా Vizag అట్మాస్ఫియర్ అంత మారిపోయింది, అందరూ సడన్గా Vizag అంటే గ్లోబల్గా అందరికీ తెలిసిపోయింది. So I think this is మనకి చాలా గ్రేట్ థింగ్ what happened ఈ గూగుల్ రావడం. But again what I'm saying is మనం దానికి తగ్గట్టు we have to be ready to make this city grow much bigger, because definitely ఇది బాగా ఇంకా పెరుగుతుంది. I mean, if you have big data centers, ఇంకా ఇప్పుడు అదాని డేటా సెంటరు, ఇంకా this thing, ఇంకా తక్కినవి ఏవో బోల్డు వస్తున్నాయి. So I think we should be ready and make it a green and clean city ఆయన చెప్పినట్టు.
సో మీరు చాలామంది ఎంప్లాయీస్తో రెగ్యులర్గా మాట్లాడుతుంటారు, మీ దగ్గర పనిచేసే వాళ్ళతో, అలాగే మిగతా సంస్థల ప్రతినిధులు వాళ్ళతో కూడా మీరు రెగ్యులర్గా ఇంటరాక్ట్ అవుతుంటారు. సో వాళ్ళు ఏమని చెప్తున్నారు మీతో మీరు జనరల్గా మాట్లాడినప్పుడు?
అందరూ చాలా, I mean actually ఇది అనుకోనిగా వచ్చేసింది మనకి, నిజంగా అంత ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఇది సడన్గా పీపుల్ ఇప్పుడు నా అందరికీ అనిపిస్తుంది మన chance to grow as a big metro city is already there. So అందుకనే And everyone is excited. And ఇంకో ఇంపార్టెంట్ థింగ్ ఏదంటే, ఇదివరకు అందరూ కాలేజ్ వచ్చా కానీ should we go to Hyderabad, ఇప్పుడు ఇంకా ఆ ప్రాబ్లమే లేదు. I mean, this city is going to grow. అందరూ ఇక్కడే ఉండొచ్చు, ఇంకా ఎక్కడికి వెళ్ళడం లేదు. And when a company like Google comes, other cities will definitely flock through. I mean, naturally కదండి, ఇంకా తక్కినవన్నీ కూడా వచ్చేస్తాయి. So I mean, so that just definitely says that ఇంకా there's nothing to stop this city to grow.
So Google data center అంటే so under water, sea water under నుంచి కేబుల్స్ రన్ అవుతాయి, ఇవన్నీ చెప్తుంటే చాలామంది కొత్త విషయాలు అనిపిస్తుంది. సో మీరేమంటారు?
That's something. This is really great, but along with that, I mean, data center అన్నాక a lot of infrastructure needs to be developed because there needs a lot of heat is generated, lot of water is needed. So దానికి కూడా మనం బాగా ప్రిపేర్డ్గా ఉండాలి. ఇట్స్ నా మనం ఏదో పెద్దది వచ్చిందని ఓ సంబరపడిపోయాం కాదు. There's lot of responsibility which comes along with big companies coming. అది కూడా మనం జాగ్రత్తగా, I mean, చూసుకుని we have to see that it goes in the right direction మనకి, because no, the city and the citizens should not get affected. I mean, they have to be happy and everything should go the right way.
Thank you, thank you.
Thank you.
So విశాఖకు Google data center రావడం పట్ల అనేక సంస్థల ప్రతినిధులు, IT కంపెనీల యజమానులు కూడా ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే విశాఖలో ఇప్పటికే విశాఖను ఒక గ్లోబల్ రేంజ్లో గూగుల్ అనే సంస్థ విశాఖను గుర్తించి ఇక్కడ ఏఐ డేటా సెంటర్ని ఏర్పాటు చేయడం పట్ల వీరంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో ఆ గూగుల్ సెంటర్ అనేది వచ్చినట్లయితే చుట్టుపక్కల ఉండే మరిన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అయ్యే అవకాశం ఉందని వీరంతా కూడా చెప్తున్నారు. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, Visakha నుంచి.
Visakhapatnam will be the California of the East. No second thoughts about it.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.